నేను 4 రోజుల నుంచి నోటీస్ ఇచ్చాను. మేము ఆర్ఎం గారికి కావాల్సింది తప్పించిండు. మీ ఆర్ఎం గారు కాంగ్రెస్ కు అడుగు మడుగు వస్తాను. నాకు బస్సు కావాలి, నీకు ఇచ్చే కెపాసిటీ ఉంటుందా? నాకు బస్సు కావాలి. ఎన్నిసార్లు ఇస్తారు? ఎన్నిసార్లు ఇస్తారు? 10 సార్లు ఇచ్చాం, 10 సార్లు. ఎమ్మెల్యే ఇచ్చింది మీ ఆర్ఎంకు, ఎంపీ ఇచ్చింది మీ ఆర్ఎంకు. ఇవాళ పబ్లిక్ అందరూ వచ్చి ఒక్కసారి ఈ మహిళలు సమాధానం చెప్పు. బస్సు ఇస్తున్నా, మేము చేస్తున్నా. బస్సు కావాలి. ఎందుకు సార్? ఎంపీ గారు చెప్పారు, ఎమ్మెల్యే ఎందుకు ఇస్తారు బస్సు? మీరు బస్సు ఇవాళ ఆర్ఎం కావాల్సింది మీ ఆర్ఎం కాంగ్రెస్ అడుగులకు ఎందుకు రాడు ఇవాళ మీ ఆర్ఎం? ఎన్ని రోజులు ఎందుకు తప్పించిండు? చెప్పండి, చెప్పండి. అవును, మళ్ళీ
కొంతమంది
నేను అక్కడ లోకల్ సర్పంచ్ నడిపించామని చెప్తే ఎట్లా? తప్పు ఏం చెప్తారు? నాకు తెలుసా కదా, నాకు తెలుసు. ఏం ఇప్పుడు కాదు, నువ్వు ఎట్లా చెప్తావు? ఇప్పుడు కాకపోతే నువ్వు మీ పరిధిలో ఏముంది? డిఎం లేడు, ఆర్ఎం లేడు, మీ డిప్యూటీ ఆర్ఎం లేడు, డిప్యూటీ ఆర్ఎం నువ్వు ఉన్నావు కదా, మీ
మాట్లాడుతున్నాడు. మా ఊళ్ళో సార్ ఎమ్మెల్యే.
పోలరాంపల్లె, ఇటు కొరటపల్లి, కరీంనగర్ నుంచి వెళ్ళి 10 కిలోమీటర్లు ఉంది సార్. ఈ ప్రజలందరినీ ఆలోచించండి కొంచెం. వన్నారం, ఇటు అందరూ ప్రజలందరం కష్టపడుతున్నాం సార్. నా పిల్లలు అందరం 10 గంటల నుంచి వెళ్ళి అటు కరీంనగర్ నుంచి వెళ్ళి విలేజ్ పోవడానికి కష్టపడుతున్నాం సార్. ఒక్కసారి ఆలోచించండి సార్. మా బాధ ఆలోచిస్తే మీరు అన్నీ అర్థం చేసుకున్నట్టే సార్. మా బస్సు మాకు కావాలి. దండం పెట్టి చెప్తున్నా సార్, మీ కాలు మొక్కమంటే మొక్కుతాం సార్. మా బాధ అర్థం చేసుకోండి సార్.
పిల్లలు ఆగమవుతారు.
పిల్లలు బడికి పంపించుకోలేని పరిస్థితి సార్.
జ్వరం వస్తే ఎట్లా పోవాలో తెలియదు సార్.
మోడల్ స్కూల్ బస్సు రాక ప్రైవేట్ స్కూల్కి పంపిస్తే ఫీజులు భారం భరించలేకపోతారు.
కడుపు నొప్పి ఎట్లా పోవాలో తెలియదు. 500 రూపాయలు ఆటోకి అడుగుతారు సార్. మేము ఎట్లా పోవాలి సార్? మా బాధ అర్థం చేసుకోండి సార్.
మోడల్ స్కూల్ విద్యార్థులు 20 కిలోమీటర్లు నడుచుకుని పోతున్నారు.
నేను చిన్నబడికి పంపించుకుంటున్నాను సార్ నా పిల్లలకు. బస్ సౌకర్యం లేదని చిన్నబడికి పంపించుకున్నాను సార్. సెలవుల నుంచి వెళ్ళి ఇంకా అడగండి సార్. అన్నీ అడగండి సార్. బస్సులు వద్దు మాకు, ప్రైవేట్ బస్సులు వద్దు, గవర్నమెంట్ బస్సు కావాలి మాకు. మా బస్సు మాకు ఇవ్వండి సార్. 4 సార్లు రావాలి. ఇంతకుముందు 5 ఇయర్స్ ఎట్లా వచ్చిందో ఇప్పుడు అట్నే సార్లు రావాలి సార్. నేను నా అందరి కోసం సార్, నేను ఒక్కరి కోసం కాదు, అందరి కోసం బతిలాడుకుంటాను సార్. మీ కాళ్ళు మొక్కి వేడుకుంటున్నా, మా బాధ అర్థం చేసుకోండి సార్. ఇంతకంటే మించి నేను ఏం మాట్లాడలేదు సార్.
తెలంగాణ వచ్చి 10 సంవత్సరాలు అవుతున్నా కూడా ఇంకా మేము వెనకబడే.
బస్సు వేయాలి. బస్సు ఎందుకు వేస్తలేరు? వచ్చిన బస్సులు ఎందుకు బంద్ చేసిర్రు? ఖచ్చితంగా మాకు బస్సు కావాలి.
రోడ్డు సౌకర్యాలు కావాలి, బస్సులు కావాలి.
అవును సార్, పేషెంట్ల ఉన్నాము, హాస్పిటల్కి వెళ్ళాలంటే.
పిల్లలు కాలేజీకి ఎట్లా పోతారు? కూలి పని చేసుకుంటే ఎట్లా చేస్తారు? కూలి పని చేసుకుంటేనే కదన్నా మేము బతికేది. పిల్లలు కాలేజీకి ఎట్లా పోవాలి?
ఇప్పుడు మీకు ఎన్ని రోజులే బస్సు రాదు?
మాకు చాలా 2 సంవత్సరాలు అవుతుంది, 2-3 సంవత్సరాలు అవుతుంది. వచ్చింది బస్సు. రేవంత్ సార్ గెలిచినాక వచ్చింది. వచ్చిన బస్సు మళ్ళీ బంద్ అయింది.
మీరు ఎమ్మెల్యే సార్ కలిసిందా? ఎమ్మెల్యే గారిని
ఎమ్మెల్యే సార్ని కూడా కలిసిర్రు.
ఏమన్నాడు ఆయన?
ఎమ్మెల్యే సార్ కూడా లెటర్ ఇచ్చిర్రు.
ఏమన్నాడు?
సారు వేస్తాము అని అన్నారు, వేపిస్తా అని అన్నారు. బస్సు వేయలేదు, ఏం వేయలేదు. కంపల్సరీ మాకు బస్సు కావాలి. రోజు కూలీ చేసుకుంటే ఎట్లా పోతారు? ముసలోళ్ళు ఎట్లా పోతారు? హాస్పిటల్ పోవాలంటే ఒక 1000 రూపాయలు ఆటోకి అవుతున్నాయి. 1000 రూపాయలు ఆటోకి పెట్టినాక మేము హాస్పిటల్ ఎట్లా ఉంచుకుంటాం?
చాలా ఇబ్బంది ఉంది సార్. మేము చెప్పినా కూడా ఇబ్బంది.
ఇప్పుడు కొత్త పెళ్లికి వచ్చి హాస్పిటల్ ఉంచుకోవాలంటే ఆటో 1000 రూపాయలు.
మాక్సిమం 1000 రూపాయలు దాకా వస్తుంది సార్. ఆటో సోదరులు ఒక రోజు వస్తారు, ఒక రోజు రారు. వాళ్ళు ఏమంటారు, మీకు కొంచెంటే మేము ఎట్లా వస్తున్నాం, మీ బస్సు వాళ్ళకు కూడా లేదంటారు. దయచేసి మా బస్సు కనీసం 3 పూటలు కాకుండా 2 పూటలు అని ఇబ్బంది సార్, చాలా ఇబ్బంది అయింది.
ప్రభుత్వం మీద యావత్ ప్రజానికం, అమ్మలు, తల్లులు, మహిళలందరూ కూడా ఒక గొంతుకై ఈ రాక్షస ప్రభుత్వం మీద, ఈ దున్నపోతు మీద నీళ్లు వస్తే ఏ రకంగా ఉంటుందో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఆ రకంగా ఉంది. మరి యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అసమర్థత ఎమ్మెల్యే, స్థానిక చొప్పదండి శాసనసభ్యులు గారు వారు ప్రజలకు ఇచ్చిన మాటను విస్మరించిండ్రు. ప్రజలకు ఏదైతే మాట బస్ సౌకర్యం కల్పిస్తామని చెప్పేసి మోతల వెంకటేశ్వర గుడి ముందర ప్రమాణం చేసిండు, గోడవపల్లిలో ప్రమాణం చేసిండు, కోటపల్లిలో హనుమాన్ టెంపుల్ ముందర ప్రమాణం చేసిండు. కానీ ప్రమాణాలు కాంగ్రెస్ కు లెక్కలేవని చెప్పి ఈ రోజు తేల్చేసిండు. ఏంటి అంటే ఈ ప్రాంత వాసులకు గత కొద్ది రోజులుగా బస్ సౌకర్యం లేదు. బస్ సౌకర్యం లేక రైతులు, రైతు కూలీలు, మహిళలు, విద్యార్థులు, వ్యాపారస్తులు, కూరగాయల వాళ్ళు, సుతారు పని చేసుకునే వాళ్ళు ఇలా నానా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ గోసంతా కూడా స్థానిక శాసనసభ్యులకు తెలుసు. ఈ ఆర్టీసీ నడిపిస్తున్నటువంటి ఆర్ఎం గారికి తెలుసు. అయినా కూడా ఆర్ఎం గారు కేవలం కాంగ్రెస్ వాళ్లకు, ఆయన నాయకులకు అడుగులకు మడుగులు వచ్చుతా ఉన్నాడు. ఆర్ఎం గారికి గత 10 సార్లు రిప్రజెంటేషన్ చేసినాం, అయినా పట్టించుకోలేదు. మొన్నటికి మొన్న 4 రోజుల కింద నోటీస్ ఇచ్చాం. ఇవాళ ఈ ప్రజల అవసరాలు ఆయనకు పట్టనట్టుగా ఇవాళ ధనమే ఆయనకు సంపాదనగా ఇవాళ హుజూరాబాద్ డిపో బస్ చెకింగ్ ఒక ఆర్ఎం గారు ప్రజలందరూ వచ్చే మా ఆర్ఎం ఆఫీసుకు వస్తే ప్రజా సమస్యలు వినకుండా ఒక ఆర్ఎం కాంగ్రెస్ అని చెప్పిన మాటకు విలువిచ్చి ఇలా ఇక్కడ తప్పించుకొని పోయాను. ఇప్పటికి ఖబర్దార్ ఆర్ఎం గారు, మీరు వచ్చేంత వరకు మేము భీష్మించుకొని కూర్చుంటాం. మా సమస్యను అర్థం చేసుకోండి. కాంగ్రెస్ నాయకులారా, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నుకున్నటువంటి రవాణా మంత్రి గారు మీరన్నా ఇప్పటికి ఆలోచించి మా ప్రజల అవసరాన్ని తీర్చాలని చెప్పేసి తక్షణమే బస్సు సౌకర్యం కల్పించాలని, లేని ఎడలో ఇలా ఆర్ఎం గారు వచ్చి మాకు బస్సు సౌకర్యం ఇష్టమైన హామీ ఇచ్చేంత వరకు, లేకపోతే బస్సులు ఇచ్చేంత వరకు మేము ఇక్కడి నుంచి కదలం. వంట వరకు కూడా ఇక్కడే ఉంటుంది. మేము సమయం పాటిస్తాం, చట్టాన్ని చేతిలోకి తీసుకోం, శాంతియుతంగా నిరసన తెలుపుతా ఉన్నాం. ఆర్ఎం గారు మాత్రం తప్పించుకొని పోయిండు. మాకు బస్సు ఎందుకు ఇవ్వరు, ఎందుకు తప్పించుకొని పోయిండు? అసమర్థ ఆర్ఎం మాకు కనీసం మా ప్రజలు ఆనందంతో వచ్చారు, ఆవేశంతో వచ్చారు. వాళ్ళకి సమాధానం చెప్పేంత శక్తి ఆర్ఎం గారికి లేదా? ఒక ఉన్నత స్థాయిలో ఆర్ఎం గారు ఉండి ఎందుకు తప్పించుకొని పోయిండు? కేవలం మమ్మల్ని మోసపోయడానికి, మోసం చేయడానికి ఆర్ఎం తప్పించుకున్నాడు. ఇప్పటికైనా మేము కాంగ్రెస్ వారిని సవాల్ ఇస్తున్నాం, మీరు ఇచ్చే మాట నిలబడేటట్టుంటే మా ఎంబడి బస్సు రావాలి. లేకపోతే ఆర్ఎం గారు ఆయన కార్యకలాపాలు కరెక్ట్ నిర్వర్తిస్తే, ఆయన స్వచ్ఛమైనటువంటి ఆర్ఎం గారు విధులు నిర్వర్తిస్తే, ప్రజలపైన చిత్తశుద్ధి ఉంటే మీకు కలెక్షన్ ఎట్లా కావాలో మేము ప్రజలందరం మేము మీకు సపోర్ట్ చేస్తాం, మీ బస్సులో కలెక్షన్ ఇప్పిస్తాం. మేము స్వచ్ఛందంగా బీజేపీ ఆధ్వర్యంలో మేము రోడ్లు సాగు చేసినాం. స్వచ్ఛందంగా మేము 2 లక్షలు పెట్టి ఇలా రోడ్డు మొత్తం మీకు అనుకూలంగా ఇచ్చిన ప్రయాణానికి, అయినా ఎందుకు మీరు బస్సు ఇస్తలేరు? ఇలా ఆర్ఎం గారు రావాలి, బస్సు సంగతులు తేల్చేంత వరకు ఇలా బీజేపీ శ్రేణులు కానీ, మా మహిళా మనులు కానీ, అక్క చెల్లెళ్ళు యావత్ అందరూ కూడా ఇలా ప్రజానీకం 500 మంది వచ్చారు. ఆర్ఎం గారు నీకు పైసల సంపాదన కోసం ఒక డిఎం ఆఫీస్ కు చెక్కింగ్ పోతావా? ప్రజల పట్ల నీకున్న చిత్తశుద్ధి ఇదేనా అని అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా తక్షణమే బస్సు సౌకర్యం కల్పించాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తాం. దీక్షకు నోటీస్ ఇస్తాం. ఈరోజు ఆమరణ నిరాహార పట్టైనా ఈ బస్సును సాధిస్తాం, సాధించాలని వరకు విస్మరించమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఎమ్మెల్యే సపోర్ట్.
మాట ఇచ్చిండు, మాట తప్పిండు. ఇలా మాట ఇచ్చిండు, దేవుడి మీద ప్రమాణం చేసిండు, ఇలా దేవుడిని నమ్మకుండా చేసిండు, ఇలా దేవుడిని మోసం చేసిండు, మా ప్రజలను మోసం చేస్తాను. ఎమ్మెల్యే వచ్చి 3 రోజులుగా బస్ వస్తున్నారు. 2 ఏళ్ళు అవుతుంది. అసమర్థ ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నాడు? 3 రోజులు బస్సు ఇస్తానే, ఇలా 2 ఏళ్ళు అయినా కూడా నువ్వు బస్సు ఎందుకు ఇస్తలేవు? అంటే ప్రభుత్వం నీది ఉంటుంది, నువ్వు ప్రజలను పట్టించుకుంటున్నావు, ప్రజలను విస్మరిస్తా ఉన్నావు. నీకు రానున్న రోజుల్లో ఈ ప్రజలు తగిన బుద్ధి చెప్తారు. ఈ రాష్ట్ర గవర్నమెంట్ కూడా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెప్తారు. ఈ మూల్యం చెల్లించుకోక తప్పదు. ఈ బస్సు వచ్చేంత వరకు ఇలా మా శ్రేణులు కానీ, మా ప్రజలు కానీ, మా మహిళలు కానీ అందరం ఇక్కడనే ఉంటాం. ఎట్టి పరిస్థితులు పోయేది లేదు. ఈ యొక్క ధర్నా విరమించే లేదని చెప్పేసి మేము శాంతియుతంగా చేస్తున్నాం. చట్టాన్ని చేతిలో తీసుకుంటున్నాం, శాంతియుత నిరసన తెలుపుతా ఉన్నాం.
బస్సు ఇచ్చేంత వరకు మేము పోరాడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. మేకల ప్రభాకర్ యాదవ్, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, ఎక్స్ సర్పంచ్ కోరటపల్లి.